హలో అండి. Welcome back to another day. Welcome back to another video. నేను పల్లవి. మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. మేము ఈరోజు మళ్ళీ హైదరాబాద్ నుంచి ఏలూరు అయితే వెళ్తున్నామండి. ట్రావెల్ వ్లాగ్ అనమాట. ఎందుకు వెళ్తున్నాను ఏంటి అనేది క్లియర్‌గా ఈ వీడియోలో అయితే చెప్పేస్తాను. చాలా ట్విస్ట్‌లే ఉన్నాయి. వీడియో చూస్తూ ఉంటే మీకు తెలుస్తూ ఉంటది. ఈరోజు ఎందుకో ఇట్లా పంజాబీ డ్రెస్ లాగా కన్వర్ట్ చేయాలనిపించింది కుర్తాని. ఇంకా విత్ లెగ్గిన్ విత్ చున్నీ అయితే వేసుకున్నాను. ఈ కలర్ నాకు చాలా బాగా నచ్చింది. కుర్తా వచ్చేసి జనస్య నుంచి అనమాట. కలర్ ఇది భలే ఉందనమాట కలర్. ఇది ఇటుకరాయి పొడి కలర్ అంటారు కదా తెలుగులో అయితే, అలా ఉంది. దానిలో కూడా లైట్ షేడ్ అనమాట. నాకు భలే నచ్చింది గోల్డ్ కలర్ తోటి పేరప్ చేస్తే. దాని తర్వాత వర్షం, ఫుల్ వర్షం. కానీ మేము వెళ్ళాలి తప్పదు. సో, ఎందుకు వెళ్తున్నాం అనేది కూడా చెప్తాను. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిపోయి ఓఆర్ఆర్ మీద నుంచి అయితే మేము మా జర్నీ అయితే స్టార్ట్ చేస్తాము. గండిమైసమ్మ వచ్చి ఓఆర్ఆర్ అయితే ఎక్కాము. మల్లంపేట రోడ్డు అస్సలు బాలేదు. అందుకని చెప్పి. ఇంకా జర్నీ అయితే స్టార్ట్ అయింది. సో, ఈ ఆన్ the వేలో శ్రీకర్ స్కూల్ ఇవన్నీ కనిపిస్తా ఉంటాయన్నమాట. మేము అవన్నీ చూసేసి చక్కగా ఓఆర్ఆర్ అయితే ఎక్కేసాము. ఇంతకీ ఎందుకు వెళ్తున్నామంటే మా అత్తయ్య, మావయ్యని మళ్ళీ మేము హైదరాబాద్ అయితే తీసుకుని రావాలి. అదేంటి పల్లవి ఎప్పుడు మీరే వెళ్ళి తీసుకురావాలా? వాళ్ళు రాలేరా అనంటే చాలా సార్లు వాళ్ళు వస్తూ ఉంటారు డ్రైవర్‌ని పెట్టేసుకొని కారుకి. బట్ లాస్ట్ టైమ్ ఏంటంటే ఒక లాస్ట్ మంత్ కూడా ఒకసారి వెళ్ళి ఒక్కరోజే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ తీసుకొచ్చాము. మీకు గుర్తుంటే. అంటే నా వ్లాగ్స్ కానీ, నా షార్ట్స్ కానీ మిస్ అవ్వకుండా చూసే వాళ్ళకైతే ఐడియా ఉంటది. యాక్చువల్‌గా అప్పుడేంటంటే వీసా డ్రాప్ బాక్స్ ఉంటే అప్పుడు తీసుకొచ్చామనమాట. ఏంటి సడెన్‌గా వీసా అనుకుంటున్నారా? నేను ఇప్పటికే చాలా సార్లు మెన్షన్ చేశాను. మా తోడికోడలు వాళ్ళు యూకేలో ఉంటారు. సో, మా అత్తయ్య, మామయ్య ఈ ఇయర్ అక్కడికి వెళ్దామని అయితే అనుకుంటున్నారు. సో, అది అనుకున్నదే తరవుగా పేపర్ వర్క్ అంతా చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా జరిగిపోయిందనమాట. సో, అందుకని లాస్ట్ ఫస్ట్ తారీఖుకి మేమైతే వాళ్ళని డ్రాప్ బాక్స్ కోసం తీసుకొచ్చాము. వాళ్ళు యూకే కాబట్టి మనకి ఇంటర్వ్యూ అదంతా ఏమి ఉండదు. Just drop box, papers checking ఇదంతా ఉంటుంది కదా! సో, దానికోసం అయితే తీసుకొచ్చాము. అప్పుడు అది అయిపోయిన తర్వాత మేము వాళ్ళతోటి సమ్మర్ వెకేషన్‌కి ఏలూరు అయితే వెళ్ళాము. 13, 14 దాకా ఉండి వచ్చేసామనమాట. ఇంకా మేము వచ్చేసరికి వాళ్ళకి వీసా అయితే వచ్చేసింది. మేము ఏలూరులో ఉన్నప్పుడే. సో, టికెట్స్ అంతా చేసుకున్నారు. జూలై 5థ్‌కి వాళ్ళు యూకే ఫ్లై చేయాలనమాట. సో, మేము ఇదొచ్చేసి జూలై ఫస్ట్ వీక్ అంటే June 31 are July 1 అయితే మేము వెళ్తున్నాము. హైదరాబాద్ వచ్చిన తర్వాత కొన్ని షాపింగ్స్ అయితే ఉన్నాయి. సో, అవన్నీ చేసుకోవడానికి. సో, ఇప్పుడు మేము వెళ్ళకుండా వాళ్ళ డ్రైవర్‌ని పెట్టుకొనొస్తే ఇక్కడ కారు ఉండిపోతది. మాకు ఒక్కటే పార్కింగ్ ఉంది. సో, అది కూడా చాలా చిన్న పార్కింగ్ అనమాట. సో, ఏదో ఒక కారు బయటుండాలి. వాళ్ళ కారో, మా కారో. సో, అలా ఉండడం ఎందుకు అని చెప్పి. అలా కాకుండా మా అత్తయ్య ఏమంటే "నువ్వొస్తే హెల్ప్‌ఫుల్‌గా ఉంటది. సామానంతా సర్దుకోవడానికి నాకు ఈజీగా ఉంటది యాక్సెస్" అని చెప్పారు. జస్ట్ మనం ఏదో వెళ్ళి పెద్ద హెల్ప్ చేసేస్తామని కాదు గానీ మనిషికి మనిషి తోడనమాట.
సో, వాళ్ళందరూ నోట్ డౌన్ చేసుకొని చక్కగా అన్నీ నీట్‌గా సర్దుకున్నారు నేను వెళ్ళేసరికి. సో, నేను నాకిచ్చిన పనులన్నీ నేనైతే హైదరాబాద్‌లో చేసేసాను. అంటే పిల్లలకి పట్టులంగాలు, బట్టలు, ఏవేవో షాపింగ్స్ చిన్న చిన్నయి ఆడపిల్లలంటే ఏవో ఒకటి ఉంటాయి కదా! అవన్నీ తీసుకెళ్తా అన్నారు. నేను అవన్నీ హైదరాబాద్‌లో రెడీ చేసేసాననమాట. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ 7 వస్తుంది కదా! అక్కడైతే ఆగాము. ఆగి బ్రేక్‌ఫాస్ట్ అయితే చేస్తున్నాము. నాకెందుకో ఈ 7తో అంత వైబ్ సెట్ అవ్వదు. నాకు సూర్యాపేట 7 నాకు బాగున్నట్టు అనిపిస్తది. మేబీ <laughs> నేను తాగే స్టార్‌బక్స్ కాఫీ కోసం అయ్యుండొచ్చు. ఇంకా ఈరోజైతే అక్కడ ఆగలేదు. ఇక్కడ బ్రేక్‌ఫాస్ట్ చేసాము. నేను మా హస్బెండ్ ఇడ్లీ, బోండా తీసుకున్నాము. వాటిని ఇట్లా షేర్ చేసుకుంటున్నాం అనమాట. హాఫ్ అండ్ హాఫ్ కింద. శ్రీకర్ దోస తింటా అన్నాడు. శ్రీకర్ అయితే దోస తీసుకున్నాడు.
నిజానికి ఈ ప్రయాణానికి ముందు అంటే ఒక 1 వీక్ ముందంతా చాలా హడావిడి అయిపోయింది. నాకు ఫీవరొచ్చింది. తర్వాత నేను ఈ బొటిక్స్ చుట్టూ తిరగడం, వాళ్ళకి కావాల్సిన షాపింగ్స్ అన్నీ చేయటం వల్ల బాగా అలసటగా అనిపిచ్చింది. బట్ ఇంకా ఏదైనా అనుకుంటే నేను చేసేదాకా వదలను. ఇది చేయాలి అనుకుంటే నాకు బాగున్నా, బాగోకపోయినా అది చేయడానికే ఇష్టపడతాను. ఇంకా మనం అత్తయ్య సైడ్ అంటే ఇంకొంచెం ఎక్కువ రెస్పాన్సిబుల్‌గా ఉంటాం కదా! సో, వాళ్ళకి ఎలాగో ఆడపిల్లలు లేరు. సో, ఆడపిల్లలుంటే వాళ్ళని వాళ్ళకి చూసుకుంటారు కాబట్టి ఇంకా మేమే కాబట్టి ఇక్కడున్నది. సరే కదా అని వెళ్ళి ఇంకా మేము ఇక్కడ పనులన్నీ హైదరాబాద్‌లో షాపింగ్ రిలేటెడ్ పనులన్నీ అయితే మేము చేసేసామనమాట. ఇంకా టిఫిన్ తిని బయలుదేరిపోవాలి. బావుంటది టిఫిను. కాకపోతే కాఫీ నచ్చదు నాకు. మంచి అంటే ఫోర్త్‌గా ఇస్తాడు కానీ బట్ ఎందుకో నాకు కాఫీ ఇక్కడైతే నచ్చదు. జస్ట్ బ్రేక్‌ఫాస్ట్ తినేసి ఇంకా బయటైతే కాఫీ తాగుదాం అనుకున్నాము. వాళ్ళు ఒక టైంకి ఇట్లా డాన్స్ చేసి, ఇట్లా సాంగ్స్‌కి డాన్స్ చేసి ఎంటర్‌టైన్ చేస్తా ఉంటారు కదా! మేమున్న టైంలో అదొచ్చిందనమాట. అక్కడ చూసారా వాళ్ళైతే డాన్స్ చేస్తూ ఉన్నారు. శ్రీకర్ అయితే మంచి ఎక్సైటింగ్‌గా ఫీల్ అయ్యాడు. నేను అంతకుముందు ఎప్పుడో ఒకసారి చూసాను. ఎప్పుడు చూసానో గుర్తులేదు కానీ ఒకసారి చూసాను. ఆ రోజు అడిగితే ఇట్లా ఒక టైమ్ మార్నింగ్ ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, ఈవినింగ్ ఒకసారి అట్లా చేస్తాము అనేసి. సో, ఇంకా తినేసి బయటకొచ్చేసాము. వర్షం అయితే పడుతూ ఉంది ఇటువైపు కూడా. నిజానికి ఏలూరులో ఆ రోజు లేదనమాట. మేము వెళ్ళిన రోజు ఏలూరులో వర్షం లేదు. ఈ ఐప్యాడ్ ఇది మేము చెప్పాను కదా ఆల్రెడీ లాస్ట్ వీడియోలో, లాస్ట్ జర్నీ వీడియోలో ఇట్లా హోల్డర్ కొన్నాము కార్‌లో అని. అది మనకు ఒక టీవీ చూసిన ఫీల్ ఉంటదనమాట. కళ్ళు ఎఫెక్ట్ అవ్వకోకుండా. ఈ పిల్లో కూడా ఒకటి కొనుక్కున్నారు మా హస్బెండ్. బట్ అది తనకి సెట్ అవ్వలేకపోతే ఇంకా శ్రీకర్‌కి ఇచ్చారనమాట ఎనకాల. అదేమంటే పాస్‌వర్డ్ 3 ఛాన్సెసే ఉంటాయి కదా! అదో రీసెట్ అవుతుంది. అది మాకు తెలియట్లేదు. దానిలో అకౌంట్స్ అన్నీ మా హస్బెండ్‌వి ఉంటాయి యాపిల్ రిలేటెడ్. నాకసలు యాపిల్ ప్రొడక్ట్స్ యూజ్ చేయడం ఎందుకో ఇష్టం ఉండదు. మా ఇంట్లో చాలా వరకు ఫోన్‌లు మేమన్నీ ఆండ్రాయిడే యూజ్ చేస్తాము. బట్ ఒక ల్యాప్‌టాప్, ఒక ఐప్యాడ్ మాత్రం యాపిల్ నుంచి ఉంటాయి. బట్ అవి ఆయనవే ఉంటాయన్నమాట. అయితే చూస్తున్నారు ఎన్ని సార్లు ఇచ్చారు రాంగ్ పాస్‌వర్డ్ అని చెప్పి చెప్తున్నారు. సరే నెక్స్ట్ టైమ్ ఇంకో 10 మినిట్స్ ఉండండి. ఈసారి పెట్రోల్ కొట్టించినప్పుడు అవుతది అనేది చెప్తున్నారనమాట. సరే అయితే కదా అని చెప్పి మళ్ళీ ప్రయాణం అయితే సాగించాము. సో, ఇక్కడ మంచి వెదర్ చూడడానికి చాలా ప్లెజెంట్‌గా ఉంది కదా! ఫోటోలు దిగకుండా ఎలా ఉన్నాను. ఫోటోలు కూడా దిగేసాను ఆల్రెడీ. మీకు ఆ రోజే ఎప్పటికి ఇన్‌స్టాలో పెట్టేస్తా ఉంటాను నేను మాక్సిమం. సో, ఆ డ్రెస్ ఇంకా చాలా బాగుంది కదా! ఆ రోజైతే కొన్ని ఫోటోలు దిగైతే అక్కడ షేర్ చేసుకున్నాను.
సో, మేమేమంటే ఈరోజు వెళ్ళి రేపు అంటే ఇవాళ నైట్ అక్కడున్న పనులు, అక్కడ కొన్ని షాపింగ్స్ ఉన్నాయన్నారు ఏలూరులో, అవి కూడా చేసేసి నైట్‌కి సూట్‌కేసెస్ అన్నీ సార్ట్ చేసేసి ఆ లగేజ్ అంతా మళ్ళీ రేపు మార్నింగ్ సేమ్ కార్‌లో వేసేసుకొని హైదరాబాద్ అయితే వచ్చేయాలి. ఒక 2 డేస్ హైదరాబాద్‌లో ఉన్న తర్వాత ఫ్లైట్ అయితే ఎక్కించాలనమాట. సో, మా పెళ్ళయ్యాక ఇదే మా అత్తయ్య, మావయ్య ఫస్ట్ టైమ్ యూకే వెళ్తున్నారు. మా పెళ్లి అయ్యే ఒక 6 మంత్స్ 1 ఇయర్ ముందు వెళ్ళొచ్చామని చెప్పారు అప్పట్లో. సో, వాళ్ళు ఎక్సైటెడ్‌గా ఉన్నారు. నేను ఎక్సైటెడ్‌గా ఉన్నాను. ఎందుకో వాళ్ళు వెళ్తున్నారంటే నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే అక్కడ రిలాక్స్ అవ్వచ్చు కదా! ఇక్కడ ఉంటే పనులన్నీ చేసుకోవాలి అలాగా. సో, అక్కడ ఉంటే వాళ్ళకి ఏమి పనులు ఉండవు కాబట్టి రెస్ట్‌గా ఉంటారు. అదే హైదరాబాద్ అన్ని రోజులు మనం పిలిస్తే ఎలాగో రారు. బట్ ఇప్పుడు ఏమంటే అంత ఖర్చు పెట్టుకొని వెళ్తున్నాము, ఉండాలి అన్న ఫీలింగ్‌తో ఖచ్చితంగా అక్కడ ఉంటారనేసి. అలాగే జూలై 18th నుంచి మా పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఉంటాయి అక్కడ. సో, వాళ్ళకి 42 డేస్ ఏమో హాలిడేస్ ఉంటాయి ఆగస్ట్ వరకు అదంతా కూడా. సో, వాళ్ళతో చిల్ అవుతూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి. సో, ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఈ వెళ్ళిన పీరియడ్ ఏదైతే ఉందో ఫుల్ అకేషన్స్ ఉన్నాయన్నమాట. మా బావగారి బర్త్‌డే ఉంది, మా అత్తయ్య గారి బర్త్‌డే ఉంది, మా అక్క బర్త్‌డే ఉంది, మా పెద్ద పాప బర్త్‌డే ఉంది, మా మామయ్య గారి పెళ్లి రోజు ఉంది. సో, ఇదంతా ఫుల్ మంచిగా ప్లాన్ చేసుకొని పంపించామన్నమాట. సో, హోప్ వాళ్ళు అక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా పవన్ కళ్యాణ్ గారి పాటలు లేకపోతే మన జర్నీ సాగదు. <laughs> అంటే బోర్ కొట్టేయకుండా ఉండదన్నమాట. నిద్ర వచ్చేస్తూ ఉంటది. సో, అలాగే నా హెయిర్ కూడా చాలా వెట్‌గా ఉంటే నేనైతే హెయిర్ ఆరబెట్టుకుంటా ఉన్నాను. సో, ఇంకా మేము వాళ్ళు వంట చేస్తామని చెప్పారు యాక్చువల్‌గా. ఆ రోజు నాన్ వెజ్ తినే రోజు వచ్చిందనమాట. బుధవారమో ఏమో వచ్చింది. వంట చేస్తా ఉంటే మా హస్బెండ్ మీరు మా కోసం వంట చేస్తా ఉంటే లేట్ అయిపోతది. మీరు వండుకొని తినేయండి. మేము వచ్చి రాగానే షాపింగ్‌కి వెళ్ళిపోదాం అని చెప్పారు. మేము నిజానికి చాలా ఎర్లీగా కూడా బయలుదేరాము. కాకపోతే ఏంటంటే వర్షం వల్ల డ్రైవ్ ముందుకు సాగలేదు. కొన్ని కొన్ని సార్లు అంతే, మనం ఎంత అనుకున్నా ప్రకృతి మనకి సపోర్ట్ చేయదు. ఇంకా విజయవాడ వైపు అయితే వెళ్తున్నాము. మేము విజయవాడ సిటీలోకి అసలు వెళ్ళట్లేదు రీసెంట్ టైమ్స్‌లో. మాకు గొల్లపూడి దగ్గర అటు డైవర్షన్ ఇచ్చి కొత్త రోడ్డు వేశారు కదా! అందులో వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా అటువైపు వెళ్తే మనకి హోటల్స్ అవేమీ దొరకవు. ఇంకా అందుకని మధ్యలోనే లంచ్ చేసేద్దామని అనుకున్నాము. ఈ మధ్య ఖలీల్లో తిని తిని బోర్ కొట్టేసింది. చాలా సార్లు తిన్నాము రీసెంట్ టైమ్స్‌లో ఒక 3-4 టైమ్స్. ఇంకా అనుకున్నాము ఈసారి ఖలీల్లో వద్దు అని చెప్పేసి. సరే మ్యాప్స్‌లో చెక్ చేస్తుంటే రామస్వామి మిలిటరీ హోటల్ అని చెప్పి గొల్లపూడిలో ఉందని చెప్పి ఒకటి కనిపించింది. అదేంటి ఎప్పుడూ సజెస్ట్ చేయలేదు, ఇది ఇప్పుడు సజెస్ట్ చేస్తుందని అయితే అనుకున్నాము. ఇంకా ఆంజనేయ స్వామి నా ఫేవరెట్. మీలో ఎవరికైనా ఫేవరెట్ ఉంటే దండం పెట్టేసుకోవచ్చు. ఈయన్ని చూడకుండా ఆయనకి హాయ్ బాయ్ చెప్పకుండా జర్నీ అయితే సాగదు. <laughs> అదొక సెంటిమెంట్ అనమాట. అది టైం వచ్చేసింది మనకి స్వామివారు కనిపిస్తారు అంటే కొంచెం అలర్ట్‌గా ఉంటాను నేను, ప్లేస్ అంతా చెక్ చేసుకొని. ఇంకా నెక్స్ట్ హాల్ట్ వచ్చేసి గొల్లపూడి రామస్వామి హోటల్ అనమాట. సో, అది మిలిటరీ హోటల్. నాన్ వెజ్ అది బాగుంటుందని రివ్యూస్ అవి మంచిగా ఉన్నాయి. సో, అక్కడ లోకల్లో తెలిసిన ఫ్రెండ్‌కి కాల్ చేస్తే బాగుంటుందని చెప్పారు. ఇంకా మనం ఎందుకు ఆగుతాం బాగుందని చెప్పిన తర్వాత. అప్పటికే మా అత్తయ్య నేను వెటకారం కూడా చేశారు, ఏ హోటల్లో బుక్ చేసావు టేబుల్ అని చెప్పేసి. సో, అలా ఏం లేదండి, దారిలో ఎక్కడ కనిపిస్తే అక్కడ తినేయడమే అని చెప్పాను. సరేలే అయితే తొందరగా రండి, కాకపోతే జాగ్రత్తగా రండి, వర్షం పడుతుంది కదా అనేసి. మేము వెళ్ళేసరికి ఏలూరులో పెద్ద వర్షం ఏం లేదు మాకు. కాకపోతే విజయవాడ వరకు మేము ఏదైతే మనం గొల్లపూడి దగ్గర డైవర్షన్ తీసుకుంటున్నామో అక్కడి వరకైతే వర్షం పడతానే ఉంది. సో, ఇక్కడ మీరు చూడొచ్చు కొండలు ఇదంతా చూపిస్తూ ఉన్నాను. టడా! మీరు అటువైపు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఫుడ్ అయితే ట్రై చేయండి. చాలా బాగుంది. మనకి క్రాస్ రోడ్స్ ఉంటది ఆపోజిట్‌లో. దాని ఆపోజిట్‌లోనే ఉంది. ఇది చాలా చిన్న హోటల్ లాగా అనిపిస్తుందనమాట. యాంబియన్స్ అట్లా ఏం లేదు కానీ బట్ ఫుడ్ వైస్ చాలా బాగుంది. మనం ఇలాంటి హోటల్స్‌లో కారం చాలా ఎక్కువగా ఉంటదని అనుకుంటాం కానీ బట్ మేము తినేలాగే ఉంది. ఇక్కడైతే మేము మీల్స్ తీసుకున్నాము. 170 రూపీస్ అనమాట మీల్స్ వచ్చేసి. నాన్ వెజ్ మాత్రం మనం కర్రీ లాగా తీసుకోవాలి. 250 తీసుకున్నారు నాన్ వెజ్ కర్రీకి. నేనేమో ప్రాన్ కర్రీ తీసుకున్నాను. మా హస్బెండ్ ఏమో మటన్ కర్రీ తీసుకున్నారు. కాంప్లిమెంటరీగా ఒక ఫ్లేవర్ రైస్, ఒక స్వీటు, అదేమో బనానా ఫ్రై. ఇదేంటి తోటకూరతోటి లివర్ ఫ్రై అంటండి. అంటే వెజ్జేనంట అది. అది మనం టేస్ట్ చేస్తుంటే లివర్ లాగా ఉందనమాట. అది ఇప్పుడు భోజనాల్లో బాగా ఫేమస్ కదండీ, తెలియపోవటం ఏంటి అని చెప్పి అన్నాడు ఆ అబ్బాయి. ఓకేలే, మనం అసలు ఫంక్షన్‌లకి ఎక్కడికి వెళ్తున్నాం, మనం భోజనాలకి వెళ్ళట్లేదు, మనల్ని ఎవరు పిలవట్లేదు కదా అని చెప్పి నవ్వేసుకున్నాం కాసేపు. సరే అని చెప్పి అక్కడైతే మస్తుంది నిజంగా. మీకు ఎక్కడైనా మెన్యూలో ఏదైనా హోటల్‌లో అది కనిపిస్తే కనుక ట్రై చేయండి, బాగుంది. చక్కగా పెద్ద ప్లేట్ ఇచ్చి దానిలో పెద్ద అరిటాకేసి ఫుల్‌గా భోజనం అయితే పెట్టారు. అన్లిమిటెడ్ అనమాట. మనం ఎంత కావాలంటే అంత రైస్ పెట్టుకోవచ్చు. మనకి పప్పు, సాంబారు, రసము, ఈ చట్నీ ఇవన్నీ ఎలాగో ఇస్తారు కాబట్టి కర్రీ మాత్రం నేను ప్రాన్ కర్రీ చెప్పుకున్నాను. మా హస్బెండ్ మటన్ కర్రీ చెప్పారు. సో, ఈచ్ వన్ వచ్చేసి 250 రూపీసే చార్జ్ చేశారు. మీల్స్‌కి వచ్చేసి 170 రూపీస్ అనమాట. అక్కడ యాంబియన్స్ అదంతా ఏమీ లేకపోయినా కానీ చాలా క్రౌడెడ్‌గా ఉంది. అసలు ఖాళీ లేదు. సో, పెరుగు మాత్రం మనకి చక్కగా మట్టి కుండలో పెరుగు ఉంటుంది కదా! హైదరాబాద్‌లో అమ్ముతూ ఉంటారు. సో, అలాంటి మట్టి కుండలో పెరుగు తీసుకొచ్చి ఏసారు. అదైతే అసల ఎంత యమ్మీగా ఉందో. నేను యూజువల్‌గా అసలు తినను పెరుగు బయట. అలాంటిది మా హస్బెండ్ చెప్పారనమాట. మీ ఇంట్లో తోడు పెడితే ఎలా ఉంటదో అలాగే ఉంది, ఒక ముద్ద తిను అని చెప్పి. తింటే బావుంది, నచ్చింది. సో, ఆ కర్రీ కూడా బానే వచ్చిందనమాట. క్వాంటిటీ అదంతా కూడా బానే వచ్చింది. నేను షార్ట్స్ పెడతాను దాని గురించి. క్విక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు కదా షార్ట్స్‌లో అయితే. సో, ఇలాగ రామస్వామి హోటల్‌లో అయితే ఈరోజు మేము విజిట్ చేసేసి ఫుడ్ అయితే మంచిగా ఎంజాయ్ చేసాము. నాకు భలే నచ్చింది. కాకపోతే ఏంటంటే మనం మ్యాప్స్‌లో పెట్టుకుని వెళ్తే ఈజీగా ఉంటది. బయట పార్కింగ్ అంతా కూడా స్పేషియస్‌గానే ఉంది. మనకి కార్లు పట్టవు అలా ఏం లేదు. చూడడానికి చిన్నగా ఉంది. ఎదురుగుండానే పెట్టాలేమో కార్ అలా అనిపించింది కానీ బట్ పక్కన చాలా స్పేస్ ఉంది. లైక్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన బాచుపల్లి బాబాయ్ హోటల్ ఉంటది కదా! హోటల్ ఒక వైపు ఉంటది. పక్కన కొంచెం లోపలికెళ్తే పార్కింగ్ ఫుల్‌గా ఉంటది కదా! సో, అలాంటి పార్కింగ్ అయితే అక్కడ అవైలబుల్‌గా ఉంది. సో, ఇంకా ఈ గోలీ సోడా తాగేసి చాలా రోజులయిపోయింది. ఇప్పుడు గోలీ సోడాలో కూడా ఏవో రకాలొస్తున్నాయి కదా! ఫ్లేవర్స్ లాగా ఆరెంజ్ అని, కోకో అని అలా కాకుండా ఇది బేసిక్ షుగర్ ఉన్నటువంటి సోడా అనమాట. అదొకటి తీసుకున్నాం. షుగర్, సాల్ట్ 2 ఉంటాయి కదా! అది వేసుకొని ఒకటైతే తీసుకున్నాం. చాలా టేస్టీగా ఉంది. చిన్నప్పుడు రోజులన్నీ గుర్తొచ్చాయి. శ్రీకర్‌కి దాని గురించి ఒక గంట చెప్పామనమాట. మేము చిన్నప్పుడు ఇలా తాగేవాళ్ళం. ఒక్క రూపాయి కోసం ఎంత అడిగితేనో ఏదో ఒక రోజు ఇచ్చేవాళ్ళు సమ్మర్ హాలిడేస్‌లో. రోజు తాగుతామన్నా ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు నీకు ఏది కావాలంటే అది తింటున్నావు, ఏది కావాలంటే అది తాగుతున్నావు. నీకు ఈజీ అయిపోయింది లైఫ్. మాకంత ఈజీగా ఉండేది కాదు లైఫ్ అవన్నీ చెప్తుంటే వాడికేమి అర్థం కాకపోయినా, అర్థం అయినా కూడా అర్థం కానట్టే ఉంటాడు. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు వాడికి చాలా వియర్డ్‌గా ఉంటాయి. మా చిన్నప్పుడు విషయాలు చెప్తూ ఉంటే. ఇంకా మేమైతే డైవర్షన్ తీసుకొని ఏలూరు వైపు పరుగులు పెడుతున్నాం అనమాట.
ఇంకా ఆన్ the వేలో మా ఇల్లు వస్తుంది కదా! సరే మా అమ్మ వాళ్ళకి హాయ్ చెప్దామని వెళ్తే మా అమ్మ అప్పటికే కొబ్బరి బూరెలు, చెక్కలు ఇవన్నీ వండేసి పెట్టింది. శ్రీకర్‌కి స్నాక్ బాక్స్‌లో కావాలి కదా! అంతకుముందయితే నేను పెద్దగా ఎప్పుడు వాళ్ళని అడిగేదాన్ని కాదు కానీ, ఈ స్కూల్‌కొచ్చిన తర్వాత నాకు స్నాక్స్, హోమ్‌మేడ్ స్నాక్స్ బాగా అవసరం అవుతున్నాయన్నమాట. జంక్ అయినా, బయట ఫుడ్ అయినా నాకు వెంటనే మెసేజ్ రాసిస్తారు వాళ్ళు. అందుకని చెప్పి పాపం మా అమ్మని ఇబ్బంది పెట్టాల్సొస్తుంది. నేర్చేసుకోవాలి నేను కూడా తొందర తొందరగా ఇవన్నీ పిండి వంటలు. ఇంకా ఈ చెక్కలు ఇవన్నీ తీసుకొని ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికైతే బయలుదేరిపోయాము. ఎందుకంటే రిటర్న్‌లో మాకు ఆగడానికి ఉండదు. డైరెక్ట్ లగేజ్ ఇదంతా ఉంటది కదా! అటు నుంచి అటైతే వెళ్ళిపోతామనమాట. సో, ఇంక అందుకనే ఇప్పుడు ఆగి కనిపించి ఇంకా టీ ఏదో ఇస్తా అన్నారు కానీ తాగలేదు. మళ్ళీ వెళ్ళిన తర్వాత అక్కడ అత్తయ్య ఇస్తారు కదా! వద్దులే అక్కడే తాగుతాం ఏకంగా అని చెప్పామనమాట. అదే నవ్వుకుంటున్నాం ఇక్కడ. ఇంకా మా అమ్మ అయితే అవన్నీ ప్యాక్ చేసి అయితే ఇచ్చేసింది. ఇంకా అవన్నీ తీసుకొని మేమైతే కారులో పెట్టేసుకొని బయలుదేరిపోయాము. సో, మా అత్తయ్య గోరింటాకు ఏదో పెట్టుకుంటానంటే కొంచెం గోరింటాకు కూడా తీసుకొని మా ఇంట్లో చెట్టు ఉంటదనమాట. సో, అది కొమ్మలిమ్మంటే మా అమ్మ కొమ్మలిచ్చింది. ముందే చెప్తే రుబ్బి పెట్టేదాన్ని కదా అంది. నాకు ముందు గుర్తు రాలేదనమాట. ఇంకా ముందు ఇంటికెళ్ళగానే ఇదైతే వలిచేసాను. తర్వాత ఇంకా మా వాళ్ళు షాపింగ్‌కెళ్దాం పనులున్నాయి అనంటే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకునేది కూడా లేదు. నిజానికి నేను బట్టలు కూడా తెచ్చుకోలేదులెండి. వన్ డేనే కదా! ఈరోజు ఈ డ్రెస్, రేపు డ్రెస్, ఒక నైట్ డ్రెస్సే తెచ్చుకున్నాను. ఇంకా వాళ్ళు యూకే వెళ్ళాలి కదా! ఒక 12 అవర్స్ అట్లా కూర్చోవాలి కదా! స్కెచర్స్‌లో షూ తీసుకోమని చెప్పారు మా హస్బెండ్. సరే కదా అని ఇంకా నేను వాళ్ళని బ్రెయిన్ వాష్ చేసేసి అన్ని డబ్బులా, ఇన్ని డబ్బులా అంటే, అయ్యో అత్తయ్య నేను కొనుక్కొని 4 ఇయర్స్ అవుతుంది. 4 ఇయర్స్ నుంచి నేను యూజ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా మీరు, అసలేమీ పోలేదు అది ఇది అని చెప్పి మనం ఒప్పించాలంటే ఒప్పించేస్తాంగా. అలాంటి అన్ని కలలన్నీ వాడేసి ఒప్పించేసి దిల్ రాజు గారి మాల్‌లో సీఎంఆర్ ఆపోజిట్‌లో సెంట్రో పెట్టారంట. ఇది పెట్టాక మేము రాలేదు. నిజానికి ఏలూరులో ఏంటో మేము ఏమి చూడట్లేదు. ఒక వారం రోజులు గట్టిగా ఉండేసి బయటంతా తిరిగి ఏది ఎక్కడుందో చూడాలి, తెలుసుకోవాలి అని అనిపిస్తుంది నాకు. ఇక్కడ యెల్లో బ్యాగ్ ఉంది కదా! బ్యాగ్ ఇటు నుంచి ఆ బ్యాగ్ నచ్చిందన్నారు మా అత్తయ్య. సరే అని చెప్పి మా హస్బెండ్ గిఫ్ట్ చేశారనమాట. గ్రీన్ కలర్ తీసుకున్నారు. అందులో గ్రీన్ కలర్ కావాలన్నారు. లోపల నుంచి తర్వాత తెచ్చిచ్చారు. ఇంకా వాళ్ళిద్దరు కూడా స్కెచెస్ తీసుకున్నారు. మా హస్బెండ్ భలే కేర్‌గా చూసుకుంటారు వాళ్ళ పేరెంట్స్‌ని. నాకు భలే నచ్చుతది. ఏ విషయమైనా చాలా జాగ్రత్తగా డీటెయిల్‌గా చూసి అట్లా చూసుకుంటారు. నిజానికి మమ్మల్ని కూడా అలాగే చూసుకుంటారు కానీ, బట్ వాళ్ళ పేరెంట్స్‌ని చూసుకుంటున్నప్పుడు నాకు భలే అనిపిస్తా ఉంటది. ఎంత కేరింగ్ ఉంటాడు ఈయన అని చెప్పేసి. సో, తర్వాతయితే నాకు మా అక్కకి వరలక్ష్మి వ్రతానికి శారీ కొనిపెడతా అన్నారు. రీసెంట్ టైమ్స్‌లో ఏదో ఒక రకంగా ఇయర్లీ వన్స్ శారీస్ కొనిపెడతానే ఉంటారు. బట్ మా అత్తయ్యకి వరలక్ష్మి వ్రతం చాలా సెంటిమెంట్ అనమాట. ఆవిడ చాలా బాగా చేసుకుంటారు. ఆవిడదే నాకు మా అక్కకి కూడా చేసుకుంటాం అనమాట. మేము కూడా సేమ్ ఆవిడ చెప్పినట్టే. బిల్లింగ్ అయిపోయిన తర్వాత సీఎంఆర్‌కి అయితే వచ్చాము. సో, పట్టు శారీ కొనిపెడతా అన్నారు. పట్టు శారీస్ అంటే మనం ఎందుకు ఆగుతాం? ఇంకా వచ్చేసి అక్క నేను కొన్ని శారీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం. అక్క వీడియో కాల్‌లో, నేను నార్మల్‌గా సెలెక్ట్ చేసుకొని ఇంకా ఇంటికెళ్ళిపోయామనమాట. ఇదైతే ఈరోజు ట్విస్టుల మీద ట్విస్టులు, తిరగడం మీద తిరగడం. ఫైనల్‌గా మార్నింగ్ 6కి స్టార్ట్ చేసిందే నైట్ 11:30కి ఇలా ఎండ్ అయింది. ఇది ఈరోజు vlog. Thank you so much for watching. Bye bye.